ఏ కష్టం వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ అపాయం వచ్చినా, ఏ ఆపద వచ్చినా మనం చేయాల్సింది ఏమిటయ్యా అంటే దేవుని వైపుకు తిరగాలి. జార్జ్ ముల్లర్ అనే భక్తుడు తన జీవితంలో ఏ సమస్య వచ్చినా సరే దేవునికి ప్రార్థన చేసేవాడు. తన డైరీలో రాసుకునేవాడు, ఈరోజు నాకున్న ఈ అవసరాన్ని బట్టి నేను ప్రార్థన చేశాను అని చెప్పి ఆ అవసరం గూర్చి ప్రార్థన చేసేవాడు. ఆ తర్వాత ఒక వారం రోజులు అయిపోయిన తర్వాత, లేక 3 రోజులు అయిపోయిన తర్వాత, ఒక నెల రోజులు అయిపోయిన తర్వాత దేవుడు దానికి జవాబు ఇస్తే టిక్ పెట్టేవాడు. నేను ప్రార్థన చేశాను, దేవుడు నాకు జవాబు ఇచ్చాడు, టిక్ పెట్టేవాడు. అలా జార్జ్ ముల్లర్ చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడు. కారణం ఏమిటయ్యా అంటే తాను అంతగా దేవుణ్ణి నమ్మాడు. ఏ కష్టం వచ్చినా సరే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఓ భక్తుడు సెలవిచ్చాడు, జార్జ్ ముల్లర్ ప్రార్థన చేయడానికి మోకరించాడు అని అంటేనట దేవుని దూతలు, పరలోకమందున్నటువంటి దేవుని దూతలు, అలాగే దేవుడు కూడా ఆకాశం పైనుండి పరలోకము నుండి తొంగి చూసేవారట. ఎవరు ప్రార్థన చేస్తే? జార్జ్ ముల్లర్ మోకరించాడు అని అంటే పరలోకం మొత్తము కూడా ఆసక్తితో అతని వైపుకి చూసేవారట. అంత అద్భుతమైన ప్రార్థన పరుడు. ఒకరోజు ఒక ఓడలో లేక ఒక స్టీమర్లో ప్రయాణం చేస్తున్నాడు. ఆ స్టీమర్లో ప్రయాణం చేస్తున్న సమయంలో స్టీమర్ ఆగిపోయింది. సముద్రం మధ్య స్టీమర్ ఆగిపోయినప్పుడు తన గదిలోంచి బయటకు వచ్చాడు. కెప్టెన్ దగ్గరికి వచ్చి, ఏమిటి ఆపేసావేమిటి స్టీమర్ అని అంటే, అప్పుడు అంటున్నాడు, జార్జ్ ముల్లర్ గారు చుట్టూ చూడండి కావాలంటే, సముద్రంలో ఎంత మందంగా మంచు పేరుకుపోయిందో చూడండి అని అంటే, చూస్తే మందంగా మంచు పేరుకుపోయింది ఆ సముద్రం పైన. కాబట్టి సముద్రం పైన మందంగా ఐసు పేరుకుపోయేసరికి ఈ స్టీమరు, ఈ మరతో కూడినటువంటి పడవ ఆగిపోయింది, కదిలే పరిస్థితి లేదు. అప్పుడు జార్జ్ ముల్లర్ గారు అడిగారట, ఈ మంచు లేక ఈ ఐసు కరగడానికి ఎంతసేపు పడుతుందని అడిగాడట. నాకున్న అనుభవం ప్రకారము కనీసం 3 రోజుల నుంచి 4 రోజులు పడుతుంది ఈ మంచు అంతా కరగాలంటే, ఈ ఐస్ అంతా కరగాలంటే, మనం ప్రయాణం స్టార్ట్ చేయాలంటే. అప్పుడు జార్జ్ ముల్లర్ ఒక మాట అన్నాడు, అదేమిటి 3 లేక 4 రోజులు పట్టడం ఏమిటి? రేపు సాయంత్రం నేను ఒక చోటకెళ్ళి వాక్య పరిచర్య చేయాల్సి ఉంది, అందుకోసం నేను వెళ్తున్నాను. రేపు సాయంత్రం కల్లా ఖచ్చితంగా మనం ఆ ఫలానా తీరానికి వెళ్ళిపోవాల్సిందే అని అంటే, ఆ స్టీమర్ నడిపించేటటువంటి నావికుడు అన్నాడు, జార్జ్ ముల్లర్ గారు మీరు అనుకున్నంత మాత్రాన జరగదు, ఎందుకంటే ఉన్నటువంటి ఈ మంచు 3-4 రోజులు అయితే తప్ప కరిగే ఛాన్స్ లేదు. ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. అప్పుడు జార్జ్ ముల్లర్ ఒక మాట అన్నాడు, నా జీవితంలో నా ప్రభు నన్ను తీసుకుని వెళ్తాను అని చెప్పిన చోటుకి, తీసుకుని వెళ్ళాల్సిన సమయానికి తీసుకుని వెళ్ళకుండా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నా దేవుడు నన్ను ఫెయిల్ చేయలేదు. రేపు కూడా నేను ఫెయిల్ కాను. ఖచ్చితంగా రేపు సాయంత్రం నేను వెళ్ళి వాక్య పరిచర్య చేస్తాను. ఆ మాట విన్నటువంటి నావికుడు ఒక విధంగా హేళనగా నవ్వి, అవునా, చూద్దాం చూద్దాం జార్జ్ ముల్లర్ అన్నాడు. చూస్తావు, రేపు సాయంత్రం కల్లా మనం ఒడ్డుకు చేరడం నువ్వు చూస్తావు అని చెప్పి కామ్గా తన గదిలోకి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయి మోకరించి ప్రార్థన చేశాడండి. ప్రభువా, ఈ రోజు వరకు నా ప్రార్థన ఎప్పుడూ కూడా వినకుండా నీవు లేవో. నేను ఎప్పుడు ప్రార్థన చేసినా నువ్వు విన్నావు. నేను చేసిన ప్రతి ప్రార్థనకు జవాబిచ్చావు. ఈరోజు నేను చేస్తున్న ఈ ప్రార్థనకు కూడా ఖచ్చితంగా నువ్వు జవాబిస్తావు. రేపు సాయంత్రం కల్లా నన్ను ఒడ్డుకు చేరుస్తావు. అలా చేర్చబోతున్నందుకు నీకు వందనాలు నాయన. ప్రార్థన చేస్తూ ఉండగా ఆ ఓడ నడిపించే కెప్టెన్ పరుగు పరుగున వచ్చి జార్జ్ ముల్లర్ గారి యొక్క గది తలుపులు దబదబా కొట్టాడు. లేచి వెళ్ళి, ఎందుకు అంత గట్టిగా కొడుతున్నారు నా తలుపులు అంటే, ఏ మనిషి నాయన నువ్వు, ఏ మనిషి నువ్వు, ఏమైంది ఏమైంది అంటావేమిటి? నువ్వు సామాన్యుడు కాదు, నువ్వు సేవించే దేవుడు కూడా సామాన్యుడు కాదు. ఏం జరిగింది ఏం జరిగింది అంటావేమిటయ్యా? వచ్చి చూడు కావాలంటే. కళ్ళ ముందే మంచు కరిగిపోతూ ఉంది, నీళ్ళల్లో మునిగిపోతూ ఉంది, మన ప్రయాణం సాఫీగా సాగబోతుంది. నువ్వు నమ్మిన దేవుడు సామాన్యుడు కాదు, నువ్వు సామాన్యుడివి కాదు. సహోదరి సహోదరులు, ఈరోజు నీ జీవితంలో నీ చుట్టూ కదలకుండా, ఒకవేళ ఆనాడు ఏ విధంగా జార్జ్ ముల్లర్ యొక్క ప్రయాణాన్ని కదలకుండా చేసేసిందో, అలా నీ జీవిత ప్రయాణాన్ని, ఆత్మీయ ప్రయాణాన్ని కదలకుండా ఒక చోట కాలు తీసి కాలు వేయలేనటువంటి పరిస్థితుల్లో నువ్వేమైనా చిక్కుకున్నావా? ముందుకు వెళ్ళలేను అని నువ్వు అనుకుంటున్నావా? అయితే దేవుడు ఈ కీర్తనలో ఒక చక్కని వాగ్దానం ఇచ్చాడు. చూద్దాం రండి. ఏమిటా వాగ్దానం? 8th verse, నీ రాక పోకల యందు యెహోవా నిన్ను ఏమిటి కాపాడును. నీ ప్రయాణములో యెహోవా నిన్ను కాపాడుతాడు. ఆ రోజు జార్జ్ ముల్లర్ ప్రయాణంలో ఆపదొచ్చింది, ఆటంకం వచ్చింది, అడ్డొచ్చింది. చేరుకోవలసిన గమ్యానికి జార్జ్ ముల్లర్ చేరుకోలేడు అని నావికుడు ఖచ్చితంగా చెప్పేశాడు. ఎందుకయ్యా అంటే ఆ మంచు తాను ప్రయాణం చేస్తున్నటువంటి స్టేబర్ని బంధించి పడేసింది. ఐసు గడ్డలు బంధించి పడేసినాయి. కదలలేని పరిస్థితి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను కదలలేని పరిస్థితిలో ఉన్నాను. ఆశతో ఈ పనిని ప్రారంభించాను, ఆశతో ఈ నిర్మాణాన్ని ప్రారంభించాను, ఆశతో ఈ ప్రాసెస్ని ప్రారంభించాను. నేను అనుకున్నాను ఖచ్చితంగా గమ్యానికి చేరుకుంటానని, అనుకున్నాను ఖచ్చితంగా సాధిస్తాను అని, అనుకున్నాను ఖచ్చితంగా దానివల్ల లాభం పొందుకుంటాను అని. కానీ సడన్గా పరిస్థితులు నన్ను ఉక్కిరి బిక్కిరి కాకుండా చేసేసినాయి, నన్ను బిగించి పడేసినాయి, ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. ముందుకు వెళ్ళే మార్గం నాకు కనిపించలేదు, కనిపించటం లేదు. నా ఈ ప్రయాణంలో నేను ముందుకొక అడుగు కూడా వేయలేనటువంటి పరిస్థితిలో చిక్కుకుపోయాను. ఉన్నారా? అయితే దేవుడు అంటున్నాడు, నీ ప్రయాణంలో నేనే కాపాడుతాను. అది ఆత్మీయ ప్రయాణం కావచ్చు, లేదా భౌతికంగా నీ జీవితంలో నీ ప్రయాణాలు కావచ్చు. దేవుడు నీకు నాకు ఒక మాట ఇస్తున్నాడు. ఏమిటా మాట అంటే, నీ ప్రయాణములో నేను కాపాడుతాను.